ఫార్మా కంపెనీలకు లాభాలు, ప్రజలకు రోగాలు, చావులు. హెటిరోకు వ్యతిరేకంగా సంగారెడ్డిలో ఆందోళన. ఏపీలోనూ ప్రజా వ్యతిరేకతకు కారణమైన హెటిరో ఫార్మా కాలుష్యంతో చచ్చిపోతున్నామంటూ ఆందోళనలు. ఏపీలో ఫార్మా కంపెనీలు వదులుతున్న కాలుష్యం అంతా ఇంతా కాదు. తీర ప్రాంతాన్ని నాశనం చేస్తున్నారు, మత్స్య సంపదను చంపేస్తున్నారు, మనుషులు బతకడానికి వీల్లేని పరిస్థితులు కల్పిస్తున్నారు. నక్కపల్లిలో బల్క్ డ్రగ్ పార్కులో గాని ఉప్పాడలో గాని ప్రజలు ఎదురు తిరగడానికి ప్రధాన కారణం ఫార్మా కంపెనీలు. ఇప్పుడు ఈ పోరాటం తెలంగాణలోనూ మొదలైంది. సంగారెడ్డి జిల్లా దోమడుగు వాసులు పోరాటాన్ని ఉధృతం చేశారు. ప్రజా సంఘాల మద్దతుతో స్థానికులంతా కలిసి కాలుష్య వ్యతిరేక పోరాట కమిటీ ఏర్పాటు చేసుకున్నారు. హెటిరో కంపెనీకి వ్యతిరేకంగా కదం తొక్కారు. ఏపీలో ఫార్మా కాలుష్యాన్ని ఎలాగైతే సముద్రంలోకి వదులుతున్నారో అలాగే దోమడుగులోనూ నల్ల చెరువులోకి కాలుష్యాన్ని నింపుతున్నారు. దీనివల్ల దోమడుగు గ్రామంలోని భూగర్భ జలాలన్నీ కలుషితమయ్యాయి. చిన్నపిల్లల ఎముకలు సైతం అరిగిపోతున్నాయి. వైద్యులు సైతం అక్కడి నీళ్లే కారణమని చెబుతున్నారు. చివరికి దోమడుగు గ్రామంలో పండిన బియ్యం కూడా కలుషితమే. దోమడుగు బియ్యం అనగానే కొనడానికి ఎవరూ ముందుకు రావడం లేదు. దోమడుగులో ఫార్మా కంపెనీల కాలుష్యం కారణంగా అక్కడి పశువులు కూడా చనిపోయాయి. స్థానికులు చేపట్టిన ఆందోళనలో వాటి ఫోటోలు కూడా ప్రదర్శించారు. ఇంకో దారుణ విషయం ఏంటంటే కాలుష్యాన్ని నియంత్రించాల్సిన పీసీబీ అధికారులే కంపెనీతో కుమ్మక్కయ్యారని ఆరోపిస్తున్నారు దోమడుగు వాసులు. తమ ఆరోగ్యాలు పాడవుతున్నాయని, ప్రాణాలు పోతున్నాయని ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా పట్టించుకోలేదని వాపోతున్నారు. ఏపీలో సైతం కాలుష్య నియంత్రణ మండలి అధికారులు చూసి చూడనట్టు వ్యవహరించడం వల్లే అక్కడి స్థానికులు రోగాల బారిన పడాల్సి వస్తోంది. ఏ ఫార్మా కంపెనీలైతే ప్రజల ఆరోగ్యాన్ని కాపాడడానికి మందులు తయారు చేస్తున్నాయో అవే ఫార్మా కంపెనీలు మందులు తయారు చేసే క్రమంలో మనుషుల ఆరోగ్యాలను దెబ్బతీస్తున్నాయి. ఫార్మా కంపెనీల ఆగడాలపై బీసీవై పార్టీ ముందు నుంచి పోరాటం చేస్తూనే ఉంది. ఉప్పాడ, నక్కపల్లిలో ఉద్యమ కార్యాచరణ ప్రారంభించింది. తెలంగాణ ప్రభుత్వం సైతం ఫార్మా కంపెనీలకే మద్దతుగా నిలవడాన్ని తీవ్రంగా తప్పుపడుతుంది బీసీవై పార్టీ. మనుషులను చంపేస్తున్న ఫార్మా కంపెనీలతో వచ్చే ఉపయోగం ఏంటో చెప్పాలని నిలదీస్తున్నారు బీసీవై పార్టీ అధ్యక్షులు బోడె రామచంద్ర యాదవ్. కాలుష్య రహిత పరిశ్రమగా ఫార్మా ఇండస్ట్రీని మార్చాలని బోడె రామచంద్ర యాదవ్ డిమాండ్ చేశారు. ఫార్మా కంపెనీలపై స్థానికులు చేస్తున్న డిమాండ్లను తక్షణం అంగీకరించకపోతే పెద్ద ఎత్తున పోరాటానికి సిద్ధమవుతామని హెచ్చరించారు బీసీవై పార్టీ అధినేత బోడె రామచంద్ర యాదవ్.